హలో అందరికీ, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజైతే మా anniversary అండ్ షార్ట్స్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేశాను. సారీ, లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి చాలా టైం పట్టింది. ఇంకా ఈవినింగ్ అయితే స్టేజ్ డెకరేషన్ అయితే స్టార్ట్ చేశారు. సో నేను ఇంకా ఫ్రెష్ అప్ అవడానికి ముందు అదంతా కూడా, సో స్టేజ్ ఎలా ఉందా అనేసి వీడియో క్యాప్చర్ చేయడానికి అయితే పైకి వెళ్ళేసి కొద్దిగా వీడియో తీసుకొని ఇంకా వచ్చేసాను. కిందికి వచ్చేసి రెడీ అయిపోయాను. మా అత్తయ్య ఇంకా మంగళహారతి అవన్నీ కూడా రెడీ చేస్తుంది. అంటే కేక్ కట్ చేయాలి కదా ఈవినింగ్ టైంలో. సో అన్నీ రెడీ చేసే టైంకి ఇంకా అప్పుడు స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా టెన్షన్ అంతా కూడా చాలా చేంజ్ అయిపోయింది.
అప్పటికే వెదర్ అంతా
ఇంకా వర్షం పడుతుందేమో అని భయపడ్డాము. సో అదే జరిగింది. ఫైనల్గా అయితే వర్షం అయితే స్టార్ట్ అయిపోయింది. అప్పటికి ఇంకా కేక్ తీసుకురావడానికి మా బ్రదర్ వీళ్ళంతా వెళ్ళారు. బట్ వాళ్ళు ఇంకా రాలేదు, వాళ్ళ వల్ల లేట్ అయిపోయింది. ఇంకా నేను అనుకున్నాను ఇంకా కేక్ ఇంట్లోనే కట్ చేసేయడం అవుతుందేమో అనేసి. సో కానీ వర్షం అయితే మా కోసమే తగ్గినట్లుగా అనిపించింది. అప్పుడు మా కేక్ కట్ చేసే టైం వరకు అయితే వర్షం అయితే తగ్గిపోయింది. సో ఇంకా మా అత్తయ్య మంగళహారతి అవన్నీ తీసుకొని మమ్మల్ని అయితే పైనకైతే అక్కడికి తీసుకెళ్లారు స్టేజ్ దగ్గరికి. అచ్చా మా రిసెప్షన్ టైంలో కూడా ఇలానే జరిగింది. మా రిసెప్షన్ కూడా ఇంతే, ఫ్యామిలీ వరకు చాలా సింపుల్గా జరిగింది. అండ్ అప్పుడు ఎలా అయితే అనిపించిందో నాకు ఇప్పుడు కూడా అలానే అనిపించింది. ఇది మా థర్డ్ anniversary. ఫస్ట్ 2 యానివర్సరీలు కూడా పంజాబ్ బటిండాలో జరిగాయి. first anniversary యాక్చువల్లీ మేము అనుకున్నాం కదా ఫ్యామిలీ వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవాలనేసి, బట్ ఎప్పుడు కూడా మా హస్బెండ్ బర్త్డే అండ్ మా పెళ్లి రోజు ఒకే రోజు అవ్వడం మేమైతే చాలా లక్కీగా ఫీల్ అవుతాము.
మాకు సెట్ అవ్వలేదు.
ఎందుకంటే ఇలా చాలా తక్కువ మందికి కలిసి వస్తుంది అనుకుంటా బర్త్డే అండ్ మ్యారేజ్ anniversary, అందులో మేము ఒకరము. సో మాకైతే ఇంకా 2 ఫెస్టివల్స్ ఒకే రోజు జరుపుకుంటే ఎలా ఉంటుందో అలా అయితే అనిపిస్తుంది. అండ్ ఎక్కువ మంది బర్త్డే కంటే మా యానివర్సరీకే ప్రిపరేషన్స్ ఇస్తారు. అంటే బర్త్డే విష్ కంటే anniversary విషెసే ఎక్కువ వస్తాయి. బట్ చాలా హ్యాపీగా అనిపించింది మాకు రెండు ఒకే రోజు రావడం అనేది. సో మేము 2 యానివర్సరీస్ కూడా బటిండాలో పంజాబ్లోనే సెలబ్రేట్ చేసుకున్నాము, అక్కడ క్వార్టర్స్లోనే. ఎప్పుడైనా అంటే ఒక్క anniversary అయినా అమ్మ నాన్న వాళ్ళతో సెలబ్రేట్ చేసుకోవాలి ఫ్యామిలీ వాళ్ళందరి సమక్షంలో అనేసి అనుకున్నాను. బట్ అవుతుందో లేదో అనేసి అనుకున్నాను. కానీ నా హెల్త్ ప్రాబ్లం వల్ల నేను ఇంటికి రావడం వల్ల ఇక్కడ సెలబ్రేట్ చేసుకోవాల్సి వచ్చింది. ఈ anniversary సెలబ్రేషన్స్ అంతా కూడా మా అమ్మ నాన్న చేశారు. అంటే మా అమ్మ నాన్న వాళ్ళ ఇంట్లో ఏం చేయలేదు, మా అత్తగారి ఇంట్లోనే మాకు సెలబ్రేషన్స్ అనేవి జరిపించారు. యాక్చువల్లీ మేము ఇది చేసుకునే మూడ్లో లేకుండే, ఎందుకంటే నాకు హెల్త్ ఇష్యూస్ వచ్చి ఇంకా నేను ఆఫ్సెట్లో ఉండడం వల్ల ఇంకా మా అమ్మ నాన్ననే మొత్తం ఇదంతా కూడా చూసుకున్నారు. వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ పెద్ద అన్నయ్య అండ్ వదిన వాళ్ళు. ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా అంటే ఓన్లీ మా ఇంట్లో మట్టుకు మాత్రమే చేసుకున్నాము. అంటే అందరినీ పిలిచేసి ఓ హడావిడిగా అదేం కాకుండా చాలా సింపుల్గా అండ్ ఇంట్లో వాళ్ళతో బాగా జరిగింది. బట్ చూడడానికి చాలా గ్రాండ్గా జరిగింది. అనుకోకుండా కొన్ని ఫంక్షన్స్ జరుగుతాయి కదా, అన్ఎక్స్పెక్టెడ్లీ చాలా గ్రాండ్గా జరుగుతాయి అలాంటి ఫంక్షన్స్. అందులో మా anniversary ఒకటి అనుకోవాలి. ఎందుకంటే మేము అసలు ఏ ప్లాన్ కూడా లేకుండే అసలు నా శారీ ప్లాన్, డ్రెస్సెస్ ప్లాన్ కూడా లేకుండే. సో అలా అయిపోయింది.
మాకైతే అత్తయ్య
ఇంకా మామయ్య అయితే ఎవరు లేరు, అంటే ప్రశాంత్కి అమ్మ నాన్న లేరు. సో అందుకే ఇంకా మా మ్యారేజ్ అయితే అంటే ప్రశాంత్కి మా అమ్మ నాన్న ప్లేస్లో వాళ్ళ అన్న వదిననే కూర్చున్నారు కాబట్టి సో వాళ్ళ అన్న వదిన బ్లెస్సింగ్స్ అయితే తీసుకోమని మా అమ్మ చెప్పింది. సో ఇంకా అందుకే తీసేసుకున్నాము. తినైతే మీకు తెలుసు, మా రీల్స్లో చూసే ఉంటారు, మా ఎనర్జెటిక్ అత్తయ్య గారు, అంటే మా హస్బెండ్ వాళ్ళ పిన్ని, మా అత్తమ్మ వాళ్ళ సిస్టర్ అన్నట్టు, ఓన్ సిస్టర్ తను. వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ సెకండ్ అన్నయ్య అండ్ సెకండ్ వదిన గారు. వాళ్ళ పాపని మీరు చాలా లైవ్స్లో చూసే ఉంటారు సహా. సో వీళ్ళైతే మా మమ్మీ డాడీ. మీకు ఎప్పుడు కూడా నేను వీడియోస్లో చూపించలేదు, బట్ anniversary మా మమ్మీ డాడీ anniversary కూడా మా మ్యారేజ్ అయిన థర్డ్ డేనే. సో అలా ఇంకా మ్యారేజ్ anniversary మా అమ్మ నాన్నది కూడా పోస్ట్ చేశాను.
మా సైడ్ అయితే
అల్లుడు అత్తమ్మ మావయ్య బ్లెస్సింగ్స్ అయితే తీసుకోరు, అంటే వాళ్ళ కాళ్ళు మొక్కరు. అత్తమ్మ మావయ్య అల్లుడు కాళ్ళు మొక్కుతారు, కానీ అలా ఇలా అయితే మొక్కరు. అందుకే నేను ఒక్కదాన్నే ఇంకా మా అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాను. ఈ హ్యాపీనెస్ అంతటికి కారణం మా అమ్మ నాన్ననే, అంటే వీళ్ళే ఇదంతా కూడా సెలబ్రేట్ చేశారు. నాకు ఓన్ బ్రదర్ అయితే ఒక్కరే. సో ఇంకా ప్రశాంత్కి అయితే కేక్ అంతా పూసేశాడు. అంటే పిన్ని వాళ్ళ కొడుకులు, పెద్దమ్మ కొడుకులు ఇలా ఉన్నారు, కానీ ఓన్ బ్రదర్ అయితే ఒక్కరే. సో అనుకోకుండా అయితే చాలా హ్యాపీగా జరిగింది మా anniversary. చాలా చాలా అంటే చాలా ఎంజాయ్ చేశాము. బట్ అప్సెట్ ఏంటంటే వర్షం పడింది. వీళ్ళైతే మా అమ్మ వాళ్ళ తమ్ముడు అండ్ మర్తలు, వీళ్ళు గోలెట్లో ఉంటారు, అంటే మా అమ్మమ్మ వాళ్ళు అన్నట్టుగా. అమ్మమ్మ ఉంది బట్ తాతయ్య లేరు. సో అమ్మమ్మ కూడా చాలా ఓల్డ్ కాబట్టి ఇంకా తీసుకురాలేదు. అండ్ మా అక్క బావ, ఈ పొట్టోడు ఉన్నాడు కదా, వీడు అమ్మాయిల దగ్గరికి రాడు, అంటే కనీసం నా దగ్గరకు కూడా రాడు. ఓన్లీ వాళ్ళ పప్పతోనే ఉంటాడు, అంటే వాళ్ళ డాడీతోనే మాత్రమే వీడు స్పెండ్ చేస్తాడు ఎక్కువ. సో ఇంకా ఫైనల్గా అయితే మా anniversary అయితే చాలా బాగా జరిగిందని నేనైతే అనుకుంటున్నాను. అండ్ వీళ్ళు వచ్చేసి మా అమ్మ వాళ్ళ చిన్న తమ్ముడు అండ్ చిన్న మద్దలు, అండ్ మా చిన్న మామయ్య, చిన్నత్తమ్మ. ఇలా అందరు అంటే మా ఇంట్లో మట్టుకు మాత్రం మేము ఎవరెవరికైతే చెప్పామో వాళ్ళందరూ కూడా ఆ టైంకి అయితే అటెండ్ అయ్యారు. బట్ వర్షం ఒక్కటే డిసప్పాయింట్ చేసింది. బట్ అయినా కూడా బాగానే జరిగిందని నేనైతే, అంటే నా మనసుకైతే సాటిస్ఫాక్షన్ బాగా జరిగింది అనేసి. అండ్ డ్యాన్సెస్ అయితే విపరీతంగా చేసాము. 2 అయింది అనుకుంటా ఆ రోజు పడుకునే వరకు. ఆ డ్యాన్స్ వీడియోస్ కూడా ముందు ముందు ఉన్నాయి, చూస్తూ ఉండండి వీడియో కంటిన్యూస్గా. అండ్ వీళ్ళైతే మా హస్బెండ్ వాళ్ళ చిన్న మామయ్య, చిన్నత్తమ్మ, అంటే ప్రశాంత్ వాళ్ళ మమ్మీ ఉంటుంది కదా, వాళ్ళ చిన్న బ్రదర్ అన్నట్లు. ఇంకా మా అమ్మ నాన్న మా కోసం ఏమైతే గిఫ్ట్స్ తీసుకొచ్చారో అవన్నీ కూడా, అందరు ఏవేవి గిఫ్ట్స్ తీసుకొచ్చారో అవన్నీ కూడా వాళ్ళు ఇచ్చేసారు. అంత టైం వరకు ఓకే. వర్షం అప్పటికి మధ్యలో ఒకసారి వచ్చింది, బట్ ఆగిపోయింది, అంతగా ఏం రాలేదు. చిన్న చిన్నగా చినుకుల్లాగా వచ్చి తగ్గిపోయింది. ఇంకా ఆ తర్వాత ఇంకా మా అమ్మమ్మ వాళ్ళు మాకు గిఫ్ట్ ఇచ్చేసరికి ఇంకా చాలా హెవీగా అయిపోయింది. ఇంకా అప్పటికి మొత్తం కిందికి వెళ్ళిపోయాము. ఇంకా మేము సింగిల్గా అయితే ఇక్కడ ఒక్క ఫొటోస్ దిగడానికి అయితే ఛాన్సే దొరకలేదు. ఎందుకంటే చాలా హడావిడిగా అయిపోయింది కదా వర్షం పడడం వల్ల, అలా అప్సెట్ అయిపోయింది. ఒక వర్షం ఒక్కటి ఆ రోజు ఈవినింగ్ లేకుంటే ఇంకా బాగుండు అనేసి బాగుండే. ఇంకా మా అమ్మ నాన్న కేక్ ఒకటే పీస్ పట్టి ఇద్దరు తినండి అంటే మా ఆయన వద్దు వద్దు అనేసి అన్నాడు. చాలా మొహమాటం ఇంకా. సో చాలా బాగా అనిపించింది. అందరూ కూడా గిఫ్ట్స్ ఇచ్చారు. అందరి గిఫ్ట్స్ కూడా నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ తర్వాత ఫ్యామిలీ ఫోటో సెక్షన్ అయితే జరిగింది. అంటే ఫ్యామిలీ వైజ్ అందరూ కూడా ఫొటోస్ తీసుకున్నాము. అండ్ వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ పెద్ద పెద్ద మామయ్య అండ్ పెద్దత్తమ్మ. యాక్చువల్లీ నాకు వీళ్ళు చిన్నప్పటి నుంచి తెలుసు, ఎందుకంటే నాకు మా మమ్మీ సైడ్ కూడా వీళ్ళు రిలేటివ్స్. ప్రశాంత్ వాళ్ళు వచ్చేసి మా మమ్మీ సైడ్ రిలేటివ్స్. సో అందువల్ల నాకు వీళ్ళు ముందు నుండే తెలుసు, మా బాబాయ్ పిన్ని వాళ్ళు వీళ్ళంతా కూడా. ఇంకా మా అత్తమ్మ గురించి అయితే మీకు తెలుసు, మా అత్తమ్మని మీరు ఆల్రెడీ చూసారు, స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. చాలా ఎనర్జీ పర్సన్ తిను, డ్యాన్స్ అంటే చాలా ఇష్టం. ఈసారి వెళ్ళినప్పుడు మా అత్తయ్యతో రీల్స్ కూడా చేయాలని ప్లాన్ చేసుకున్నాను, బట్ టైం ఇంకా సెట్ అవ్వలేదు. సో నెక్స్ట్ టైం చూద్దాం, రీల్స్ అనేవి మా అత్తయ్యతో చేయాలని అనుకుంటున్నాను, బట్ సెట్ అవ్వట్లేదు టైం అనేది. ఓకే చూద్దాం నెక్స్ట్ టైం ఎలా అయినా సెట్ చేసుకొని రీల్స్ అయితే మీకు మీ ముందుకు తీసుకొస్తాము మా అత్త కోడలు కాంబినేషన్లో. అండ్ ఇంకా చాలామంది అయితే వచ్చేసారు, కానీ ప్రశాంత్ ఫ్రెండ్స్ ఇంకా అప్పటికి రాలేదు. బట్ టైం అయిపోయింది, చాలా లేట్గా వచ్చారు వాళ్ళు. ఇంకా బయటే ప్రశాంత్ బర్త్డే కాబట్టి వాళ్ళు ఇంకా అక్కడే కేక్ కట్ చేయించారు. వీళ్ళు చెప్పా కదా చిన్న మామయ్య అండ్ చిన్న తమ్మ ప్రశాంత్కి. ఇంకా ప్రశాంత్ వాళ్ళ పెద్దన్నయ్య పెద్ద వదినే వీళ్ళే ప్రశాంత్కి అమ్మ నాన్న ప్లేస్లో ఉండి ప్రశాంత్ మ్యారేజ్ అంటే మా మ్యారేజ్ అయితే జరిపించారు. సో దానికి మమ్మీ డాడీ లేరు కాబట్టి సో అలా అయిపోయింది. ఇంకా వీళ్ళు వచ్చేసి సెకండ్ బ్రదర్ అండ్ మా సెకండ్ కో సిస్టర్. సో వీళ్ళు వచ్చేసి మా హస్బెండ్ వాళ్ళ సెకండ్ మామయ్య అండ్ అత్తమ్మ, మా పిన్ని అంటే మా మమ్మీ వాళ్ళ సిస్టరు. వీళ్ళే నాకు ఈ మ్యాచ్ అయితే సెట్ చేశారు. అంటే ప్రశాంత్తో నాకు పెళ్లి సంబంధం సెట్ చేసింది వాళ్ళే. యాక్చువల్లీ మా తమ్ముడు సెట్ చేశాడు, బట్ వాళ్ళు పెద్దలుగా వాళ్ళే మాట్లాడారు అన్నట్టు మా హస్బెండ్ తరపున. ఇంకా మా అక్క బావ ఇంకా అప్పటికి ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. ఫైనల్లీ మా అమ్మమ్మ వాళ్ళు ఇంకా పాపం వాళ్ళు గిఫ్ట్ ఇచ్చే టైంకి వర్షం అయితే ఫుల్గా స్టార్ట్ అయిపోయింది. ఇంకా వాళ్ళు ఇంకా గిఫ్ట్ ఇచ్చేసి అందరం కూడా రన్ చేసుకుంటూ కిందికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా కిందికి వెళ్ళేసాను. ఇంకా అక్షంతలంతా కూడా నేను క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఫుడ్ సెక్షన్ అయితే స్టార్ట్ చేసేసారు. ఇంకా చికెన్ అండ్ బగారా రైస్ ఇంకా స్వీట్స్ అవన్నీ కూడా చాలానే తెప్పించాం. బట్ వర్షం వల్ల అంత ఎక్కువ ఎవరేం తినలేకపోయారు, నార్మల్గా తిన్నారు. అండ్ కొంచెం ఆ టైంకి వర్షం లేకుంటే బాగుండు అని అనిపించింది. ఇంకా డ్యాన్సెస్ అయితే మీకు తెలిసే కదా, మా వాళ్ళంతా మా హస్బెండ్ ఫ్యామిలీ వాళ్ళంతా కూడా డ్యాన్సర్సే. అందరూ డ్యాన్స్ అయితే ఫుల్గా చేస్తారు. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకి అందరూ కూడా డ్యాన్సర్సే, అందరూ బాగా చేస్తారు. ఇంకా మేమైతే చాలా డ్యాన్సులు చేసాము.
యాక్చువల్లీ నా మ్యారేజ్ అప్పుడు కూడా నేను ఇంతగా డ్యాన్స్ చేసి ఉండను. నా మ్యారేజ్ బరాత్లో కూడా కొద్దిసేపే చేశాను. బట్ ఇప్పుడు అంటే నేను థర్డ్ anniversary, బట్ మాకు ఇక్కడ ఇంటి దగ్గర ఫస్ట్ టైం అవడంతో ఫస్ట్ anniversary లాగా ఫీల్ అయ్యాము. ఆ తర్వాత ఇంకా మా హస్బెండ్ అండ్ వాళ్ళ అన్నయ్య గారు అయితే కలిసి చేశారు. చాలా బాగా చేస్తారు వీళ్ళంతా కూడా. అండ్ ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.